హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేనైతే ఒక మంచి రెసిపీ అండ్ హెల్తీ రెసిపీ చూపిద్దాం అనుకుంటున్నానండి. ఏంటి రెసిపీ అని చెప్పేసి ఈ వెన్న చిలకడము, నెయ్యి కాయడం చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇందులోనే ఉందండి ఒక మంచి రెసిపీ. పిల్లలకి చాలా ఇష్టమైన, ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకునే చాక్లెట్స్ అని చెప్పాలి. ఇది మా నాన్నమ్మ మాకు నేర్పిన చిన్న రెసిపీ అండి. మా నాన్నమ్మ చిన్నప్పుడు ఇట్లానే మేము వచ్చేటప్పటికి దీంతో చాక్లెట్స్లా చేసి, దీన్ని నెయ్యి గోకుడని కూడా అంటారు, దాంతో చేసి మాకు వచ్చే వచ్చేటప్పటికెల్లా ఇంట్లో స్నాక్స్ పెట్టేది అనమాట. మీకు తాయం ఇస్తాను, మీకు తాయం ఇస్తాను అనేది ఇంటి ఇంటికి వచ్చేటప్పటికి. అది ఆ రెసిపీని మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. చూసారా, నెయ్యి అయితే నేను అలా కాచాను. అట్లా గరిటతో కలుపుతూ కాచామంటే అడిగిన బాగా మాడకుండా వస్తుందండి. అలా వచ్చిన తర్వాత దాంట్లో లాస్ట్ కొంచెం నెయ్యి ఉంచుకోవాలి. అండ్ ఆ అడిగిన ఉన్న ఆ చిన్న చిన్న గో అవి కూడా ఉంచుకోవాలండి, ఎందుకంటే అవే టేస్ట్. అవి ఏంటో కాదు, ఆ నెయ్యి కాచినప్పుడు ఆ తొక్కలు అవి ఉంటాయి కదా, అవి కొంచెం కొంచెంగా మాడతాయి అన్నమాట. అవి కూడా ఉంచుకోవాలి. ఇట్లా బెల్లం మనకి ఎంత తీపి కావాలితే అంత బెల్లాన్ని ఆ నెయ్యికి సరిపడా వేసుకోవాలండి. వేసుకుని బాగా కలుపుకోవాలి. అట్లా కలుపుకు కలుపుతా అది కొంచెం బాగా జిగురుగా అయ్యి మొత్తం బెల్లం అంతా కరిగి కొంచెం జిగురుగా అవుతుంది. దాన్ని మనం తర్వాత ఒక వాటర్లో వేసి చూస్తే అవి కొంచెం క్రిస్పీగా కొంచెం గట్టిగా అవ్వాలి ఆ క్వాంటిటీ అనేది. అలా అయినప్పుడు మనకి ఈ రెసిపీ రెడీ అయిపోయినట్టండి. చాలా సింపుల్ చాలా సింపుల్ అండ్ హెల్తీ రెసిపీ అండి. పిల్లలకి మనం ఎటువంటి డౌట్ లేకుండా పెట్టేయచ్చు. చూసారా, అందులో నేనైతే కొంచెం యాలకుల పొడి కూడా వేసుకున్నాను, కొంచెం టేస్ట్కి బాగుంటుంది అనేసి. ఇట్లా బాగా చేసి అది బాగా చిక్కగా అయిన తర్వాత అది కొంచెం వాటర్లో వేసి చూస్తే మనకి కొంచెం ఉండలు కట్టాలి, అట్లా అయితే సరిపోతుందండి. దాన్ని మనం ఒక తర్వాత ఒక ప్లేట్లో కానీ ట్రాన్స్ఫర్ చేసుకుంటే అది మంచిగా ఒక షేప్ వచ్చేస్తుంది. మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవచ్చు. మనం కొంచెం థిక్ దాంట్లో కొంచెం చిన్న ప్లేట్లో వేసామంటే కొంచెం ఆ లేయర్ కొంచెం థిక్గా వస్తుంది. లేదు కొంచెం పల్చగా కావాలనుకుంటే కొంచెం పెద్ద ప్లేట్లో వేసుకుంటే పల్చగా వస్తుంది ఆ లేయర్. చూసారా, నేనైతే ఇట్లా చేశాను. నిజంగా ఒకసారి తిని చూడండి, మీరే చెప్తారు ఎట్లా ఉందో. పిల్లలకైతే ఎటువంటి డౌట్ లేకుండా అయితే పెట్టేయచ్చు. చాలా హెల్దీ, నెయ్యి బెల్లం, వాళ్ళకి ఐరన్ కూడా బాగా వస్తుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే నేను లైక్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి, మీరు ట్రై చేసి ఎలా ఉండిందో. చా నిజంగా చాలా హెల్దీ, మా చిన్నప్పుడు మా నాన్నమ్మ నేర్పిన వంటకం అండి. Thank you.